పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో టాక్ ఆఫ్ the టౌన్గా ఉన్నారు. ఆయన మీటింగ్ పెట్టి ఒక ప్రసంగం చేస్తే ఆ వైబు, విమర్శలు, ప్రతి విమర్శలు కనీసం వారం రోజుల పాటు నడుస్తూ ఉంటుంది. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ప్రభావం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు సైతం అంటున్నారు. అయితే రాజకీయాల కారణంగా పవన్ కళ్యాణ్ చేయాల్సిన ప్రాజెక్టులు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ఎన్నికల తర్వాత మళ్ళీ మొదలుపెట్టనున్నారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ రెండు భాగాలుగా సిద్ధమవుతుంది. వీటిలో మొదటి పార్ట్ షూటింగ్ చివరి దశలో ఉంది. ఓ 2 వారాలు పవన్ కళ్యాణ్ డేట్స్ కేటాయిస్తే మూవీ కంప్లీట్ అయిపోతుందని తెలుస్తోంది. దీని తర్వాత నానితో సినిమాని సుజిత్ ఫినిష్ చేసి ఓజీ 2పై ఫోకస్ చేస్తారు. క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు సినిమా కూడా రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. మొదటి పార్ట్ షూటింగ్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. హిస్టారికల్ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతున్న సినిమా కావడంతో లేట్ నైట్ షూటింగ్స్ అవుతున్నాయి. హరిహర వీరమల్లు పార్ట్ 2 కూడా చర్చల దశలో ఉంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ స్టార్ట్ అయి ఆగింది. ఓజీ తర్వాత ఇది ఫినిష్ చేసే అవకాశం ఉంది. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ ఒక సినిమా చేయనున్నారు. ఈ మూవీ ఇంకా స్క్రిప్ట్ వర్క్ దశలోనే ఉంది. ఇవి కాకుండా మరో సినిమా కూడా పవన్ కళ్యాణ్తో ఓ బడా నిర్మాత సంస్థ ప్లాన్ చేస్తుందని తెలుస్తుంది. ఇలా ఏకంగా 7 చిత్రాలు పవన్ ఖాతాలో ఉన్నాయి. ఇవన్నీ 2025 ఆఖరి లేదా 2026 నాటికి కంప్లీట్ చేసే ప్లాన్లో ఉన్నారు. ఆ తర్వాత సినిమాలకి బ్రేక్ ఇస్తే పూర్తిస్థాయిలో పవన్ కళ్యాణ్ రాజకీయాలు చేయనున్నట్లు తెలుస్తోంది. 2029 ఎన్నికల్లో సింగిల్గా అధికారంలోకి వచ్చే దిశగా పవన్ కళ్యాణ్ గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుంటున్నారని ఆయన సన్నిహిత వర్గాల్లో వినిపిస్తున్న మాట.